హైదరాబాద్లో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. అక్కడ తాజా సమాచారం మా ప్రతినిధి రమ్య అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామునే అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినప్పటి నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు, అదేవిధంగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు, బోనాలు ఎక్కించేందుకు భక్తులు తరలి వస్తున్నారు. ప్రత్యేకంగా ఇక్కడ బోనాలతో వచ్చేటువంటి మహిళల కోసం క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక ఆలయాన్ని చూసినట్లయితే కనుక సర్వాంగ సుందరంగా వేడుకలను పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన పరిస్థితులు. ఇక పోలీసు బందోబస్తు, మహిళలు భారీ ఎత్తున వస్తుంటారు నేపథ్యంలోనే పోలీసు బందోబస్తు సైతం ఏర్పాటు చేశారు. ఇక తెల్లవారుజామున అమ్మవారికి వీరేంద్ర గౌడ్ కుటుంబ సభ్యులు తొలి బోనాన్ని ఏటా వచ్చేట్టు ఆనవాయితీ విధంగానే తొలి బోనాన్ని సమర్పించారు. ఇక అదేవిధంగా మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్త రాష్ట్రం నుంచి మంత్రులు ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మంత్రి సీతక్క కావచ్చు, అదే ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సైతం ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఇక మొత్తం చూసినట్లయితే ఉదయం నుంచి కూడా ఈ బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతున్నాయి. ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు మనతో చెప్పండి, అంటే ఈ రోజు ఉదయం నుంచి కూడా ప్రధానంగా ఏ ఏ పూజా కార్యక్రమాలు నిర్వహించారు?
అమ్మ మార్ మార్నింగ్ రెండు గంటల ప్రాంతంలో బలిగంప ఊరేగింపు ఉంటుంది. బలిగంప కార్యక్రమం అయిన అనంతరం ఆరు గంటల ప్రాంతంలో అమ్మవారికి మహాభిషేకం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర మన మాజీ హోంశాఖ మాత్యులు దేవేందర్ గౌడ్ గారు స్థానికంగా చాలా ఏళ్ళ సంది ఈ కార్యక్రమం చేస్తారనమాట. అది అయిన తర్వాత ఎనిమిది గంటలకు ఇప్పుడు బోనాల సమర్పణ, అదేవిధంగా భక్తుల తాకిడి మొదలైంది. సాయంత్రం వరకు నిరాటంకంగా ఈ ఆ బోనాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది.
అయితే ఈసారి ఎంతమంది భక్తులు వస్తారు అని అంచనా వేస్తున్నారు? ఏర్పాట్లు ఎలా చేశారు? మొత్తం ఎన్ని క్యూ లైన్లు ఉన్నాయి?
లక్షల్లో భక్తులు వస్తారని అంచనాతోటి ప్రాపర్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. లేడీస్కి, జెంట్స్కి, అదేవిధంగా బోనంతో కూడుకొని వచ్చిన మహిళలకు సపరేట్ క్యూ లైన్ ఏర్పాటు చేసి సాఫీగా దర్శనమయ్యే విధంగా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చిన గంట గంటన్నర లోపే దర్శనమయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. విఐపీలు మనకి ఆ సూర్యకుమారి నందా గారు, హైకోర్టు జడ్జి గారు పది గంటల ప్రాంతంలో అమ్మవారికి బోనాలు సమర్పించడానికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు కుటుంబ సమేతంగా అమ్మవారికి పట్టు దేవాలయ మన రాష్ట్ర ప్రభుత్వం తన పట్టు వస్త్రాలతో పాటు అమ్మవారికి బంగారు బోనాన్ని సమర్పించడానికి రాబోతా ఉన్నారు. అదేవిధంగా చాలామంది విఐపీలు ఉన్నారు. కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు. సో ఈ విధంగా అందరూ వస్తున్నారు. ఎవరికి మేము భక్తులతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి వాళ్ళని రమ్మంటున్నాం. వచ్చిన గంట రెండు గంటల్లో వీళ్ళకి దర్శనమయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మ లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవాలు దశాబ్దాలుగా అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆ చల్లని తల్లిని దర్శించుకున్నట్లయితే గనక తప్పక కోరికలు నెరవేరుస్తుంది అనేది భక్తుల విశ్వాసం. అందుకని ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసం రాగానే ఇక్కడికి కేవలం ఓల్డ్ సిటీ ప్రాంతం నుంచే కాకుండా అనేక ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి బోనాలను సైతం సమర్పించుకుంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఈ ఉత్సవాల్లో ప్రజలు భారీగా పాల్గొంటూ ఉంటారు. అయితే తెలంగాణ వ్యాప్తంగా అత్యంత ప్రముఖమైన పండుగల్లో బోనాలు ఒకటిగా కూడా మనం చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాల నేపథ్యం ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఈసారి దశాబ్ది బోనాల ఉత్సవాలను సైతం నిర్వహిస్తున్న నేపథ్యంలోనే అన్ని ఆలయాలకు కూడా పట్టు వస్త్రాలను ఇప్పటికే సమర్పించడం జరిగింది. మరి కాసేపట్లో ఇక్కడ ఉన్నటువంటి లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి సైతం ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించినట్లయితే ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వేర్వేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేశామని, బోనంతో వచ్చేటువంటి మహిళలకు వెంటనే దర్శనం అయ్యేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి ఆలయ కమిటీ సైతం చెబుతున్నారు. అయితే ఈ యొక్క ఈ బోనాలు లాల్ దర్వాజాలో జరిగేటువంటి బోనాలు అత్యంత విశిష్టమైనవి కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అప్పట్లో ఇక్కడ లాల్ దర్వాజా ప్రాంతంలో ఏదైతే నవాబులు పాలించారు, నిజాములు పాలించారో ఆ సమయంలోనే నగరంలోకి వచ్చేందుకు వీలుగా పదమూడు వాకిళ్ళు కట్టారని చెప్పేసి ప్రతి వాకిలి దగ్గర కూడా పెద్ద గోడ కట్టి ఆ గోడకు పదమూడు వాకిళ్ళు నిర్మించారు. ప్రతి వాకిలి వద్ద ఒక కిటికీని ఏర్పాటు చేసి అక్కడ శక్తి రూపులైనటువంటి అమ్మవారిని ప్రతిష్ఠించారని, అందులో ఒక వాకిలే ఈ యొక్క లాల్ దర్వాజా అని కూడా చెప్తుంటారు. లాల్ దర్వాజా అంటే జాజు పూసుకుంది అని, లాల్ అంటే ఎరుపు రంగు. ఈ దర్వాజాకి జాజు పూయడం వల్ల ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి లాల్ దర్వాజా అని దీనికి ప్రత్యేకం. ఇక్కడ కొలువున్నటువంటి శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి అనాదిగా ఈ యొక్క బోనాల వేడుకల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ బోనాల ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. అప్పట్లో మూసీ నది నగరాన్ని ముంచెత్తింది అని చెప్పేసి ఆ సమయంలోనే ఆ హైదరాబాద్ నగరాన్ని పాలిస్తున్నటువంటి నిజాం ప్రభు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి మొక్కుకున్నారు అని చెప్పేసి మొక్కులు చెల్లించుకున్న తర్వాత ఈ యొక్క మూసీ నది ఉధృతి తగ్గింది అని చెప్పి కూడా చరిత్రకారులు అదేవిధంగా భక్తులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ బోనాల వైభవ ఉత్సవాలను అయితే అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. ఇక లాల్ దర్వాజాలో జరిగేటువంటి బోనాల ఉత్సవాలు అత్యంత మరింత విశిష్టమైనదిగా చెప్పాలంటే కూడా సాయంత్రం జరిగేటువంటి పలహార బళ్ళ ఊరేగింపు, రెండో రోజు సాయంత్రం యొక్క పలహారం బళ్ళ ఊరేగింపు అనేది అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఊరేగింపుని పాల్గొనేందుకు లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. మొత్తంగా అయితే ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచే ఈ బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యే భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులైతే చెల్లించుకుంటున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.
ధన్యవాదాలు రమ్య.